హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను Bharathi. Welcome to Bharathi vlog. ఈరోజు వచ్చేసి సంక్రాంతి స్పెషల్ లడ్డుని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియో చూసేద్దామండి. ఫస్ట్ నేను స్టవ్ వెలిగించుకొని ఇలా కలబెట్టుకున్నాను. అందులో ఒక కప్పు దాకా ఫ్లాక్స్ సీడ్స్ని తీసుకున్నాను చూడండి. అవిసె గింజల్ని ఇలా రోస్ట్గా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వేరే ఒక ప్లేట్లో తీసేసుకుందాము. అదే కళాయిలో హాఫ్ కప్పు దాకా నువ్వుల్ని కూడా వేయించుకుంటున్నాను చూడండి. ఇవి కూడా తొందరగా వేగుతాయండి. ఇలా మంచిగా వేగిన తర్వాత చూడండి, ఇవి కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాము. మళ్ళీ అదే ప్యాన్లో హాఫ్ కప్పు దాకా పెసరపప్పు అండి. ఇవి కూడా ఇట్లా లైట్గా ఫ్రై చేసుకోవాలి చూడండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక ఆరు దాకా బాదం వేసుకుంటున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్ ఏవి ఉన్నా వేసుకోవచ్చు చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాము. అదే కళాయిలో ఈ కప్పుతో టూ కప్పు దాకా బెల్లంని వేసుకుంటున్నాను చూడండి. మీరు స్వీట్ ఎంత తింటారో అంత బెల్లంని వేసుకోండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బెల్లం మొత్తం ఇలా కరిగించుకోవాలి చూడండి. ఇలా బాగా కరిగించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత వాటర్ని ఫిల్టర్ చేసుకుందాము. ఇప్పుడు నేను ఇలా పూర్తిగా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పు అలాగే ఎండు కొబ్బరి కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మిక్స్ పట్టుకుందామండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా పట్టుకోవాలి చూడండి. అన్నీ ఇలాగే పట్టేసుకొని ఇలా ఒక బౌల్లో వేసుకుంటున్నానండి. ఇలా ఒకసారి మొత్తం ఇలా బాగా కలిపేసుకోవాలి. మొత్తం ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనము బెల్లం వాటర్ని ఇందులో యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి కొంచెం. ఇలా చూడండి, ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం మిక్స్ చేసుకొని పెట్టుకున్న పిండిని యాడ్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుకోవాలండి. కొంచెం బరకగా పట్టినాం కాబట్టి ఎక్కడ ఉండలు కట్టవు, బాగా కలిసిపోతుంది చూడండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మొత్తం ఇలా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా ఎలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఎలాచీ పౌడర్ వేసుకోవడం వల్ల బాగుంటుంది టేస్ట్, ఫ్లేవర్ కోసం. అలాగే నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. ఒక్క స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. మీరు నెయ్యి ఎంత ఇష్టపడతారో అంత నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డుని తయారు చేసుకుందాం. చూడండి, నేను ఈ సైజులో ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూడండి, అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. avise ginjala laddu చాలా హెల్త్కి మంచిదండి. అలాగే హై ప్రోటీన్ ఉంటుంది. మీ డైట్లో డైలీ టూ అన్న తీసుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే జుట్టు పెరుగుదలకు కూడా బాగా పనిచేస్తుంది. చూడండి, మీకు కూడా ఈ రెసిపీగా నచ్చినట్లయితే ప్లీజ్ అండి భారతీ వ్లాగ్స్ని లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.